హాయ్ చెప్పు.
గుర్తు చేశాను అమ్మకి ఒకసారి.
గుర్తు చేయి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. వెళ్ళు.
Hi friends, welcome back to my channel Siva Nandhu vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈ శివరాత్రికి అయితే మేమైతే భద్రాచలం అయితే వచ్చినాం అనమాట. ఇక అక్కడే శివాలయం కూడా ఉంది కదా, ఆ శివాలయంలో కూడా దర్శనం చేసుకున్నాక అలాగే రాముల వారి గుడికి కూడా వెళ్ళాలన్నమాట. ఇక పొద్దు పొద్దున్నే స్నానం చేపించేసరికి మా బొడ్డోడు అయితే వణుకుపోతున్నాడు. ఇక మహాశివరాత్రి కదా, జనాలు బాగా వస్తుంటారు కదా గుడికి, అందుకని మేము నైటే బయలుదేరి అయితే వచ్చాము. మళ్ళీ పొద్దున్నే ఆరింటికి అయితే లేసేసి ఇక తల స్నానాలు అయితే చేసేసాం అనమాట. ఇక మా పిల్లలు అయితే అన్ని కొట్లు చూసాక ఊరుకుంటారా, వెళ్ళి వాళ్ళ నాన్నమ్మను బాగా ఇసుకిస్తున్నారనమాట. ఇక అందుకని వాళ్ళిద్దరిని అయితే కొట్టుకడికి తీసుకెళ్ళింది అనమాట వాళ్ళ నానమ్మ. ఇక బింగో ప్యాకెట్లు అయితే కొనుక్కున్నారు. మా ఖుషి అయితే లేచినప్పుడు స్టార్ట్ చేసింది అనమాట ఏడుపు, నాకు పప్ప కావాలి పప్ప కావాలి అనేసి. బింగో ప్యాకెట్ కొనిచ్చాక ఆఫ్ చేసింది.
తమ్ముడికి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఏ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఎట్టండి ఎట్టండి డాడీ, ఎట్టండి ఎట్టండి. హాయ్ ఫ్రెండ్స్ అండి, హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు, ఇది మా గోడ, ఇది మా రోడ్డు. బయలింది అనుకో అక్క, రామనక్క, కొబ్బరికాయ కొంచెం కానీ క్రాస్ బయలింది అనుకో, అది కొను పడుతున్నాయా?
ఉమ్. ఆ. ఏడా ప- ఆ, కింద పడుతున్నాయి. ఇటు చూడు, ఇటు ఖుషి బాయ్ చెప్పు. హాయ్ అక్క, హాయ్ చెప్పు. హాయ్ అంటే టాటా చెప్పాలా? ఆ, అది అట్ట చెప్పాలా? ఏది ఇటు చూడండి, హాయ్ చెప్పు చింతల్లి.
డాడీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మా వాడు తిన్నా.
ఏయ్ ఏయ్ అమ్మా, ఈ అమ్మని చూడలేకపోతున్నాం అమ్మా.
ఇక టైం అయితే అవుతుంది కాబట్టి ఇక అందరం చక్కగా రెడీ అయ్యి ఇక లగేజ్ అయితే ఆటోలో పెట్టేసి ఇక ఇప్పుడైతే శివాలయానికి అయితే బయలుదేరాము.
ఆ బియ్యము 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 అంటున్నా మేల్కొని
దండం పెట్టుకోమ్మా,
స్వామికి దండం పెట్టు, స్వామికి దండం పెట్టు, స్వామికి దండం పెట్టు, దండం పెట్టు, స్వామికి స్వామికి దండం పెట్టు, స్వామికి దండం పెట్టు,
దండం పెడుతుంది తల్లి.
దండం పెట్టు స్వామికి, స్వామి దండం పెట్టు. పండి పా.
బియ్యం అన్నీ ఆడ పెట్టుకొని బియ్యం అంటున్నాం మేల్కొని.
ఓ సింగిల్ ఏయ్ ఖుషి వస్తుంది.
చేయి పట్టుకుంది.
చూసామా ఇది
ఇంకా
ఇది పట్టుకోరా కొబ్బరికాయలది వీడియో తీస్తా.
మంచిగా
కాలు కడుక్కోరా
కాలు కడుక్కుంది.
చూసామా ఖుషి, వెళ్ళి కాలు కడుక్కో. మీ నాన్నమ్మ పనులు అది అంతే ఉంటది. ఏడదాకా వచ్చి నిన్ను వదిలేసి వెళ్ళిపోతుంది.
తప్పుకోరా. ఆటోలో బియ్యం తీసుకొని రండి. ఆడ నుంచి ఎటుకొద్దాం, ఆడ నుంచి.
శివాలయంలో ప్రదక్షిణలు అడిగేయాలి తెలుసా? ఏ ఒకసారి మన ఇద్దరం కరెక్ట్ చేస్తున్నాం, ముసలోడు తప్పు చేస్తున్నాడు.
విశ్వేశ్వర స్వామి వారిని దానికి ఎవరైనా కళ్యాణోత్సవం చేసుకునేవారు పదిహేను వందల రూపాయలు టికెట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. గుమస్తాన్ని సమర్ సంప్రదించవలసిందిగా విజ్ఞప్తి చేయడం అనేది. ఈ రోజు మహాశివరాత్రి పర్వదినం. ఉదయం నాలుగు గంటల నుండి కూడా నిర్విరామంగా ఏకవార అభిషేకాలు జరుగుతున్నాయి.
పండి.
ఇంకా ఇప్పుడు ఎవరైనా అభిషేకం చేయించుకున్న వారు టికెట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
రండి ఇటు రండి, పట్టుకో పట్టుకోవాలి.
రాత్రి తొమ్మిది గంటల నుంచి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం పదిహేను వందల రూపాయల టికెట్ ఎవరైనా సంకల్పంతో చేయించుకుంటే ఆ టికెట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇటురారా, ఏ ఇటుండిగా, ఇటు చేయబట్టుకో.
మూడు గంటల నుంచి కూడా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం నుంచి పార్వతీ పరమేశ్వరుడి ఆ కళ్యాణం చేసుకునే వారు ఎవరైనా ఉంటే కనుక పదిహేను వందల రూపాయల టికెట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
రా.
ఓం నమః శివాయ.
అట్లయితే మొహం కానరాట్లేదు.
జై మహాకాల్. వచ్చాడమ్మా, అలా లోపలికి వెళ్ళిపోతే ఫ్రీ అవుతుంది. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు లోపలికి వెళ్ళిపోతే ఫ్రీ అవుతుందమ్మా, బ్లాక్ అయిపోతుంది లేకపోతే.
కొబ్బరికాయలు తీసుకుంది. పెట్టుకోమని కొబ్బరికాయ కొట్టు.
దండం పెట్టుకో, దండం పెట్టుకో.
ఏదమ్మా నాకు ఒక కొబ్బరికాయ ఇటు ఒక్క వేసే అక్క చిల్లర అక్క ఒక వంద రూపాయలు అన్న రాములవారి గుళ్ళు అక్క.
ఇట్రా.
ఏడ నుంచి తెద్దాం చిల్లర, ఏడ నుంచి తెద్దాం చెప్పు. నాకు ఏడ నుంచి వచ్చింది? నేనేం కొన్నా మిమ్మల్ని కాకోకుండా? ఉండయి ఆరు వందలు నువ్వే తీసుకుంటూ, ఐదు వందలు ఉండయి.
ఆరు వందలు నాయన నాకు ఇచ్చావు.
మరి ఇంకేం ఇచ్చాను?
చిల్లర ఒక వంద ఉంటే రాముల
ఏ ఖుషి,
అబ్బా వీడే పిల్లడు తల్లి
అదిగో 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 అదిగో.
చెయ్యి దెబ్బ కూడా బాగానే తగులుతుంది. ఇప్పుడు నువ్వు పెట్టుకోబాయా ముద్దులు ముద్దులు.
ఇటు బొమ్మలది ముందు కింద ఇందా నువ్వు కూడా మీ నాన్న పది నేను ఎవరికన్నా వేద్దాం వాడు కొబ్బరి
సార్ ఎరిపోయాక
రాముల వారి గుళ్ళే వేద్దామా?
చిన్నయ్య
ఏడ వద్దు వద్దు అని అన్నవా?
ఎక్కడమ్మా డబ్బులు పెట్టుకునేది?
కొద్దిగా వేసుకోవచ్చు అక్క.
ఏడా ఏడా
వద్దు ఆడ పెట్టి వచ్చినాను అంత
పిల్లోడికి జోబీ లేదంట.
ఏంది ఏడా ఏడ వద్దు, రాములవారి గుళ్ళే వేద్దాం పామన్నవా?
ఏడది
నువ్వు తేలేదని అనుకున్నావక్క.
నేను ఎందాక నుంచి ఏమంటున్నా?
పసుపు కుంకుమ ఇంత చేటు కనపడుతుంది ఏమన్నా తోట మూట. ఇప్పుడు వాళ్ళందరూ వేస్తున్నారు, నిన్ను ఎత్తి తప్ప నువ్వేగా వద్దు అంది, వద్దు అంటే నేను ఆగా. ఒకసారికే ఉన్నాయేమో, ఒకళ్ళు వద్దులే అక్క అన్న. ఇయ్యే ఉంటాయి, ఇది ఆడ ఏడ కూడా ఇయ్యొచ్చుగా. వేయొచ్చు, వెళ్ళేసినప్పుడు వీడియోలో
కొత్తలు
మొఖాలు కానరా నీకు పెడతావు.
హలో,
నానా రేయ్ ఒరేయ్ ఇటు రే శివ, ఎయ్యవా డబ్బులు?
బావా?
నేను పట్టుకో, ఈయన పట్టుకో, ఈయన పట్టుకో.
పిల్లల చేత ఏపి, పిల్లల చేత ఇగో
ఓ బాబు అయ్యా, ఇది పట్టున్నా నాకు రూపాయి.
పిల్ల చేత ఏపి.
అమ్మా ఇటు రాని, అటేయండి అటేయండి మీరు.
అక్క అయ్యయ్యి
ఇయ్యండి, ఇయ్యమ్మా. నంది ఈ అమ్మకి. దా.
పదమ్మా. ఇక శివాలయంలో అయితే దర్శనం మంచిగా అందిందనమాట. ఇక ప్రసాదం తిని మళ్ళీ ఇక బయలుదేరామన్నమాట రాముల వారి గుడికి అయితే. ఇక రాముల వారి గుడికి వెళ్ళింది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.